ఆ నేత పేరు వినగానే అతను ఆ నాయకుడి మనిషి అని అంటారు. కానీ ఇప్పుడు ఆ నాయకుడు ఆ నేతని పట్టించుకోవటం లేదట. మంత్రిగా ఉన్నారు కదా, కనీసం వెనక తిరుగుదాం అనుకుంటే కూడా సరైన రెస్పాన్స్ లేదట. దీంతో ఆ నేత నారాజులో ఉన్నాడట. ఇంతకీ ఎవరా నేత, ఎవరా నాయకుడు, ఎందుకు ఈ gap? Let's watch the story.
Patancheru నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు కాట శ్రీనివాస్ గౌడ్. అయితే శ్రీనివాస్ గౌడ్ ఓటమికి 100 కారణాలేమీ లేవు, ఒకటే కారణమంటారు కొందరు. నీలం మధు ముదిరాజ్ 2018 ఎన్నికల్లో ఓడిపోయిన కాటా శ్రీనివాస్ గౌడ్ నియోజకవర్గం వదలకుండా పట్టుకునే ఉన్నారు. పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాలు చేశారు. రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో యాత్రలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు కాటా శ్రీనివాస్ గౌడ్. కానీ అప్పటి వరకు BRS లో ఉన్న నీలం మధు ముదిరాజ్ హస్తం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటగా పార్టీ టికెట్ నీలం మధుకి ఇచ్చింది. దామోదర్ రాజనరసింహ మనిషిగా పేరొందాడు కాటా శ్రీనివాస్ గౌడ్. అయితే కాటాకి టికెట్ రాకపోవడంతో దామోదర్ రాజనరసింహ పట్టుపట్టి ఇప్పించారనే టాక్ ఉంది. టికెట్ అయితే వచ్చింది, కానీ నీలం మధు బీఎస్పీ నుండి పోటీ చేయడం కాటా శ్రీనివాస్ గౌడ్ ఓటమి చెందినట్టు అందరూ చెప్పుకుంటారు. దీంతో అక్కడ మహిపాల్ రెడ్డి BRS నుండి ఎమ్మెల్యేగా మరోసారి గెలిచారు. ఇక్కడి వరకు అంతా ఓ లెక్క. కాటా శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయినా Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. కాటా శ్రీనివాస్ సమ్మె నాయకుడు ఎన్నికల్లో గెలిచి మంత్రి పదవిలో సైతం కొనసాగుతున్నారు. దీంతో అందరూ కాటా ఓడిపోయినా తాను నమ్మే నాయకుడు దామోదర్ రాజనరసింహ మంత్రి పదవిలో ఉన్నారు కదా, నియోజకవర్గంలో ఊపు ఊపొచ్చు అనుకున్నారు. కానీ తీరా సీన్ కట్ చేస్తే పరిస్థితి అంతా మారిపోయింది. పటాన్చెరు నియోజకవర్గంలో BRS నుండి ఎమ్మెల్యేగా గెలిచిన మహిపాల్ రెడ్డి Congress కండువా కప్పుకున్నారు. ఇది సీఎం సమక్షంలో దామోదర్ రాజనరసింహ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇక్కడి నుండి పంచాయతీ మొదలైంది. మహిపాల్ రెడ్డి హస్తంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో కాటా శ్రీనివాస్ గౌడ్కి ప్రోటోకాల్ తగ్గింది. అధికారులు సైతం పూర్తి స్థాయిలో పట్టించుకోవడం లేదనే విమర్శలొచ్చాయి. నిజమైన హస్తం పార్టీ నేతలకు, కార్యకర్తలకు సరైన ప్రాధాన్యత నియోజకవర్గంలో దక్కడం లేదనే అసహనాన్ని సైతం కాటా శ్రీనివాస్ గౌడ్ వ్యక్తం చేసిన సందర్భాలున్నాయి. మహిపాల్ రెడ్డి తీరుపై కాటా శ్రీనివాస్ అండ్ టీం పీసీసీకి ఫిర్యాదు చేశారు. దీంతో రాష్ట్ర నాయకత్వం ఓ కమిటీ వేసింది. కానీ ఇప్పటికీ ఎలాంటి చర్యలు లేవు.
అయితే కాటా విషయంలో ఇంత జరుగుతున్నా తాను నమ్ముకున్న నాయకుడు దామోదర్ రాజనరసింహ మాత్రం మౌనంగా అంటీముట్టనట్టు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఆ మంత్రి గారి కోసం మా నేత ఎంతో చేశారు, ఎల్లప్పుడూ తోడుగానే ఉన్నారు, అయినా ఇంత కష్ట సమయంలో మా నేతకి తోడుగా అండగా లేకపోతే ఎలా అని కాటా వర్గీయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఎమ్మెల్యేగా ఓడిపోయిన పార్టీ అధికారంలోకి వచ్చింది. తనకు అండగా ఉండే నేత గెలిచారనుకుని సంతోషపడితే ఇప్పుడు నియోజకవర్గంలో పార్టీలో సీన్ అంతా రివర్స్ అయింది. దీంతో కాటా సైతం నారాజ్గా ఉన్నట్టు నియోజకవర్గంలో టాక్. అయితే దామోదర్ రాజనరసింహ సైతం ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారనే చర్చ కూడా పార్టీలో ఉంది. పార్టీ స్టాండ్ తీసుకుంది. పార్టీ ఆ నిర్ణయం తీసుకోవడం వెనుక అనేక కారణాలున్నాయని, తాను ఆ నేతకు చేయాల్సింది చేస్తున్నానని కొందరి వద్ద చెప్పుకొస్తున్నారట. చూడాలి మరి ఎన్నికల సమయం వరకు ఇదే సీన్ కొనసాగుతుందా లేక ఇద్దరి మధ్య పాత బంధం చిగురిస్తుందో.